తిన్నదా అన్నది? తిన్నదా?
ఇక మామూలుగా దానికి ఫుడ్ కదా.
ఆహా, ఏదన్నా ఎలక ఇట్లా తిన్నదా? తినలే కదా?
ఒకసారి వేసుకోరాదు.
ఏం తినలే.
కెమెరా బాగా వస్తాయి ఇది.
ఆ, వస్తుంది.
ఇంకేంది, ఆయన మంచిగానే వేసుకున్నాడు. సార్, మీరు ఇప్పుడు ఈ పామును తీసుకుపోయి ఏం చేస్తారు సార్?
పాములు పట్టి వన్యప్రాణులను పాములను పట్టి ప్రాణంతో ఒక దెబ్బ తగలకుండా బయట అడవిలో జంగల్లో వదిలేస్తాను.
సార్. సార్. Sir, sir.
పాము ఉన్నదని నాకు ఫోన్ చేయగానే ఈ స్క్వాడ్ వచ్చేసి పామును పట్టుకొని బయట వదిలేస్తా.
సార్. సార్.
పామును హాని జరగకుండా చూసుకుంటా.
అవునా. ఇప్పుడు మీకు ఆ పాము ద్వారా మీకు ఏమైనా హాని జరగదండి?
పాము కరిచినా, తేలు కరిచినా, విషయంతో ఏది కరిచినా మన దగ్గర ఆయుర్వేదిక్ మెడిసిన్ ఉంటుంది. నేను ఒక RMP doctor, English to ayurvedic వైద్యం చేస్తా. 30 సంవత్సరాల అనుభవంలో.
తమరు ఎక్కడంటారు సార్?
నేను స్టేషన్ ఘన్పూర్లో క్లినిక్ ఉన్నది, రఘునాథపల్లి మండలంలో వెల్లిలో క్లినిక్ ఉన్నది.
మీకు ట్రైనింగ్ ఇచ్చిర్రా ఎవరైనా?
దీనికి ట్రైనింగ్ ఉందమ్మా, ట్రైనింగ్ ఇచ్చారు. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాతనే 30 సంవత్సరాల అనుభవాలతోని వనమూలికలతోనే దీనికి ట్రీట్మెంట్ చేస్తాను.
అవునా?
ఎస్.
Sir, sir. ఇప్పుడు మీకు దీని ఇవి చేయడం ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు సార్?
మేము 28 సంవత్సరాలు, 29 సంవత్సరాలు కావస్తుంది. ప్రాక్టీస్ చేయబట్టి 30 సంవత్సరాలు అవుతుంది. ఈ 28 సంవత్సరాల నుండి ఇది పట్టడం జరుగుతుంది. పాములు కరిచిన, తేలు కరిచిన చాలా మంది, ఎంతో మంది నేను వాళ్ళకు ట్రీట్మెంట్ చేసి బ్రతికిచ్చిన.
Thank you మీ సర్వీస్కు. ఇప్పుడు మీకు పాములు పట్టినందుకు ఏమైనా డబ్బులు ఏమైనా ఫ్రీ సర్వీసా, డబ్బులు ఇస్తారు సార్?
అది మామూలుగా ఉంటుంది. ఎందుకంటే ఫ్రీ అంటే ఇప్పుడు నేను కారు ఉంటుంది నా దగ్గర, బైక్ ఉంటుంది, గవర్నమెంట్తో సంబంధాలు కావు కదా.
సార్. సార్. అవును, అవును.
నాది మినిమం ఛార్జ్ ఉంటుంది. ఆ మినిమం ఛార్జ్ని క్యాష్ చేసుకుని వెళ్ళిపోతుంది. ఇంతవరకు ఈ చిన్నపెండ్యాల కూడా చాలా పాములు పట్టినా. జనగాం జిల్లా, స్టేషన్ ఘన్పూర్ మండల్, చిన్నపెండ్యాల గ్రామంలోనే ఇది చిన్నపెండ్యాల గ్రామం. ఇప్పుడే పాము పట్టిన, ఇట్లా చాలా పాములు పట్టిన, ఒక ఎనిమిది తొమ్మిది పాములు పట్టిన.
ఇప్పటివరకు ఒక 1000 వరకు పట్టొచ్చా సార్ తమరు?
3200.
3000 వరకు. ఆహా. ఇప్పుడు ఈ పాము తీసుకపోయి ఎక్కడ వదిలేస్తారు సార్?
జంగల్లో, అడవిలో.
అంటే అన్ని పాములు పడతారా?
ఎనీథింగ్ పాము.
Thank you sir, మీ సర్వీస్కు. మీరు నిండుగా 100 సంవత్సరాలు బతికి ఇట్లా ప్రజాసేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
Thank you, thank you, Thank you.